Violet combination ఎంత బాగుందో చూడండి combinations. And both side borders వచ్చేసి equal length borders, Paithani style Natya Mayuri కాన్సెప్ట్తో బోత్ సైడ్ బోర్డర్స్ కూడా. ఫ్యాబ్రిక్ చూడండి ఎంత లవ్లీగా ఉందో. And both sides borders equal length. And sari మొత్తం కూడా మనకి ఒక్కసారి క్లోజప్ వ్యూలో చూస్తే సెల్ఫ్ థ్రెడ్ లైన్స్ అనేది తెలుస్తుంది. అండ్ లైట్ షేడ్తో గోల్డెన్ జరీ అనేది వస్తుంది బుటీ. అండ్ పళ్ళు, ఇది వచ్చేసి లవ్లీ పళ్ళు విత్ టజల్స్. అండ్ బ్లౌజ్ చూద్దాం, సేమ్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ వస్తుంది with light and golden zari mix jacquard స్టైల్తో. స్లీవ్స్కి border part. And sari all over beautiful pastel combinations, such a lovely fabrics. ఒకసారి చూడండి, ఇది వేర్ చేస్తే కూడా చాలా బాగుంది, లైట్గా ఉంది ఫ్యాబ్రిక్ సాఫ్ట్నెస్తో.